ఇటు BRS party working president KTR చేస్తున్నటువంటి ట్వీట్స్ అయితేనేమి, కేసీఆర్ ఎక్కడా అన్నటువంటి ప్రశ్న ఇంకా ప్రజల్లో వదిలేసట్లా ఉన్నారు. సో దానికి ఈరోజు Harish Rao కూడా గ్రౌండ్కి వెళ్ళడం జరిగింది. విపత్తు ఎట్లా ఉంది, ఏంటి పరిస్థితి? సో దీంట్లో రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఎవరు ముందు చేశారు, ఎవరెవరిని రెచ్చగొడుతున్నారు, అసలు ప్రజల కోసం ప్రతిపక్షం ముందుగా అటెండ్ అవ్వాలా, ప్రభుత్వం ముందుగా అక్కడ ఉండి సహాయక చర్యలు చేయించాలా? సో ప్రభుత్వానికి హెలికాప్టర్లు తీసుకురావడానికి చాలా ఇబ్బంది అయినటువంటి పరిస్థితి. సో అట్లాంటి పరిస్థితుల్లో ప్రతిపక్షం మీద చేసినటువంటి కామెంట్స్ని ఎట్లా చూడాలి? ఈరోజు Harish Rao రెచ్చగొట్టినటువంటి వ్యాఖ్యలు చేస్తేనే congress పార్టీ నుంచి ఈరోజు దాడి జరిగిందా? సో ఈ రాజకీయం నిజంగానే బురద రాజకీయంలాగా కనిపిస్తోంది, ఎట్లా చూడొచ్చు?
రాజకీయ పార్టీలు ఉన్నాక ఖచ్చితంగా రాజకీయాలు చేస్తారు. Everything is politicised.
అవును.
పొలిటిసైజ్ కాకుండా ఇవాళ రేపు ఒక ఇష్యూని ఇష్యూగా చూసినటువంటి అలవాటు పోతా ఉంది. తర్వాత రెండోది, పొలిటికల్ లీడర్స్ కూడా గతంలో ఉన్నటువంటి వెంకయ్య నాయుడు, జైపాల్ రెడ్డి, ఓంకారో, లేకపోతే రాజేశ్వరరావు, బోడేపూడి వెంకటేశ్వరరావు, అట్లాగే congress మంత్రులు అనేక మంది, వీళ్ళందరూ కూడా గారు గారు అని సంబోధించుకునేవాళ్ళు. ఇప్పుడు నువ్వు నువ్వు పోయింది ఏమరా అనే కాడికి వచ్చింది. కాబట్టి మనం పెద్దగా ఇప్పుడు సుభాషితాలు వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేయలేము. అందుకని రాజకీయాలు ప్రతిదీ పొలిటిసైజ్ చేస్తారు కాబట్టి ఇది కాకుండా ఉండాలి అని మనం కోరుకుంటే అది అన్సైంటిఫిక్. ఇది ఒకటి. రెండోది, వరదలు ఎక్స్పెక్టెడ్గా ఇప్పుడు మనం ఎంత అంచనా వేయవచ్చు అంటే దరిదాపు 1500 కిలోమీటర్ల పొడుగున్న గోదావరి, దరిదాపు ఒక 1300 కిలోమీటర్లు ఉన్న కృష్ణ, ఆ ఉగ్రరూపం వస్తుంది అంటే మనకు కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. రేపు ఉదయం కల్లా పెరుగుద్ది, ఎల్లుండి కల్లా పెరుగుద్ది ఇట్లా. కానీ ఒక రెండు ఉమ్మడి జిల్లాలనే ఉంది మున్నేరు, వరంగల్ ఉమ్మడి జిల్లా, ఖమ్మం ఉమ్మడి జిల్లాలో ఈ మున్నేరు.
అవును.
అటువంటి ఎండింగ్ పార్ట్ కృష్ణా జిల్లాలో ఉంది. అటువంటి దాంట్లో ఇంత పెద్ద వరద వచ్చిందంటే కారణం దరిదాపు 45 సెంటీమీటర్లు కురిసింది. మనం 12 సెంటీమీటర్లు దాటితేనే భారీ వర్షం అంటాం. 45 సెంటీమీటర్లు అంటే ఢిల్లీని బ్రేక్ చేసిందని వస్తున్నాయి వార్తలు.
అవును.
అక్కడ 45.45 ఆల్ టైమ్ రికార్డు, ఇది 45.65, ఇది ఇంకా రికార్డు అని చెప్పేసి వస్తూ ఉన్నాయి. అది దరిదాపు నల్గొండ జిల్లాలో తూర్పు భాగం, వరంగల్ జిల్లా మొత్తం, ఖమ్మం జిల్లా మొత్తం ఇటువంటి వర్షం వచ్చింది. దాంతో మున్నేరు ఉప్పొంగింది. దాని మొత్తం పొడుగు చూస్తే 150-200 కిలోమీటర్ల మధ్య ఉంటుంది. అయినా ఇంత ఉప్పొంగిందంటే ఆ 45 సెంటీమీటర్లే కారణం వర్షం. కాబట్టి సహజంగానే ఇట్లా అన్ఎక్స్పెక్టెడ్గా పొంగినప్పుడు కొన్ని నష్టాలు జరుగుతాయి. ప్రభుత్వాలు కూడా నివారించలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంటే వాళ్ళు తీసుకున్న చర్యలు మ్యాచ్ కావు. ఎందుకంటే ఇడికి రావచ్చు, గత 70 ఏళ్ళుగా బాగా వరదలు వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చింది, లేదా గత 50 ఏళ్ల కింద వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చింది అనే ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఇప్పుడు వచ్చినంత ఎప్పుడు రాలేదు అంటున్నారు. కాబట్టి సహజంగానే అది ఒక విపత్తు. తర్వాత మూడో అంశం, ఆ ముఖ్యమంత్రులు నా దృష్టిలో ప్రజలు తిరగాలి, కానీ ప్రజలు తిరగటంతో పాటు అసలు యంత్రాంగాన్ని నడిపించటంలోనే గొప్పతనం ఉంటుంది.
అవును అవును పాయింట్.
యంత్రాంగాన్ని నడిపిస్తే ఇప్పుడు ముఖ్యమంత్రి పోయి తట్టబట్టలేడు, మంత్రులు బట్టి 10 మంది మంత్రులు పోయి 10 తట్టలు పట్టలేరు. తర్వాత అది మొత్తం యంత్రాంగాన్ని కదిలిచ్చేటువంటి దాని మీద గొప్పతనం ఉంది. కాబట్టి Revanth Reddy ఆ పని చేయగలిగాడు. ఎందుకంటే ఆ వరదలు రాకముందు ముందు రోజు నుంచే కలెక్టర్ల కాన్ఫరెన్సు పెట్టాడు.
అవును అవును
కలెక్టర్ కాన్ఫరెన్సు వరుస పెట్టి బట్టి, ఆ తర్వాత పొంగులేటి రెవెన్యూ మినిస్టర్, ఇట్లా ముగ్గురు కూడా వరుస పెట్టి సమాయత్తం చేశారు. అది యంత్రాంగం దిగేంత వరకు దిగింది. యంత్రాంగాన్ని మించి వరద వచ్చినప్పుడు ఏం చేయలేరు. ఎందుకంటే ఉదాహరణకు కోదాడ ఉంది, 100 ఏళ్ల చరిత్రలో కోదాట్లు ఎప్పుడు అటువంటిది రాలేదట.
అవును అవును
కార్లు చిన్న టౌన్లో కార్లు బజార్లలో కొట్టపోయినాయి, కార్లలో ఉన్న వాళ్ళు కూడా ప్రాణాలు కోల్పోయారు.
అవును
అట్లాగే ఖమ్మంలో అట్లా నీటి నిల్వ ఎప్పుడు లేదంటున్నారు. కాబట్టి కొంత అంటే అత్యధిక వర్షపాతం వచ్చినప్పుడు ఈ అన్ఎక్స్పెక్టెడ్ సంఘటనలు జరుగుతాయి. అయితే విచారం ఏమిటంటే congress పార్టీ మిగతా అన్ని పార్టీలు కూడా వాళ్ళ కేడర్ని వెంటనే మీరు సహాయక చర్యల్లో పాల్గొనండి అని పిలిపివ్వాలి. అది కొన్ని పార్టీలు ఇచ్చాయి, కొన్ని పార్టీలు పిలిపిచ్చాయి కేడర్ కొనుక్కోవాలని చెప్పేసి. కేడర్ కొనుక్కుంటే ఎంత అడ్వాంటేజ్ అంటే ఇప్పుడు డిజాస్టర్ మేనేజ్మెంట్ ఉంది. ఐజీ నాగిరెడ్డి ఏమంటుండు, మా వాళ్ళు 450 మంది పనిచేశారు, ఆహార నిశలు శ్రమించారు అంటున్నారు. ఒక్కొక్క రాజకీయ పార్టీ పిలిపిస్తే కొన్ని వేల మంది వస్తారు సర్వీస్ చేయటానికి.
అవును అవును వాలంటీర్స్.
వాళ్ళు నిర్ణయాలు తీసుకుని వాలంటరీగా నిర్ణయాలు తీసుకుని అంటే కింది వరకు వాళ్ళ నెట్వర్క్ని కదిలిస్తే వేల మంది రంగంలోకి వస్తారు.
అవును అవును.
అది ప్రభుత్వానికి హెల్పింగ్ హ్యాండ్ అయింది. కాబట్టి ఆ విధంగా స్పందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద కూడా ఉంది. తర్వాత మూడోది, మనకున్న టెక్నాలజీ కూడా సరిపోవట్లే. జపాన్ అమెరికాలనే సరిపోవట్లే, మన దగ్గర ఏం సరిపోద్ది? కాబట్టి ఐఎండీ ఇచ్చే హెచ్చరికలు కూడా ఒకసారి అనుకుంటే ఇంకోసారి వస్తున్నాయి. సమ్మర్లో లానునే ఏర్పడుతుంది, జూలై ఆగస్టు బాగా వర్షాలు వస్తాయి. అది జూలై వచ్చిన తర్వాత పోస్ట్ పోన్ అయింది, ఆగస్టు సెప్టెంబర్లో వచ్చే అవకాశం ఉందండి. ఇప్పుడు కూడా సెప్టెంబర్లో ఇంకా వచ్చే వర్షాలు అవకాశం ఉన్నాయి. అంటే వాళ్ళు ప్రాబబిలిటీ చెప్పగలరు కానీ 100% చెప్పలేరు.
బట్ ఇక్కడ సత్యం గారు ఇంకొక పాయింట్, ఒకవైపు ఒక మహా ఉపద్రవం ఇది, గతంలో 60-70 ఏళ్లలో ఎన్నడూ రానటువంటి ఉపద్రవం ఖమ్మం జిల్లా మొత్తం మునిగింది అన్నది ప్రధానంగా కనిపిస్తోంది. సో గతంలో ఎప్పుడు భారీ వర్షాలు వచ్చినా కానీ ఇంత మునకైతే కాలేదు. బట్ దీన్ని ఆక్రమణలకు లింకు పెట్టడం, ఇంత భారీ ఉపద్రవానికి చెరువుల ఆక్రమణకు ఏమైనా లింక్ ఉంటుందనుకోవాలా?
ఖచ్చితంగా అబ్సల్యూట్గా లింక్ ఉంటుందండి. ఇప్పుడు నది టౌన్ మీద పడితే
బట్ ఇంత భారీ భారీ ఉపద్రవం వచ్చినప్పుడు చెరువులు, నదులు, సముద్రాలు అసలు ఏం మ్యాటరే కాదు కదా.
ఒక్క మాట, ఆహా కాదు, ఇవాళ మున్నేరు నది ఖమ్మం టౌన్లో జొరబడితే మీరు అన్నది రైటు. మున్నేరు ఖమ్మంలో జొరబడలేదు. వచ్చినటువంటి నీళ్లు మొత్తం వరదకు వచ్చినటువంటి నీళ్లు ఖమ్మంలో నిండిపోయి బయటికి ప్యాసేజ్ లేదు, మున్నేరులో కలవటానికి ప్యాసేజ్ లేదు, ఎక్కడికక్కడే మునిగిపోయింది. అట్లాగే విజయవాడ కూడా బుడమేరు నుంచి రిటైనింగ్ వాల్ లేదు బుడమేరుకు, కృష్ణానదికి ఉంది కానీ బుడమేరుకు లేకపోవడంతో బుడమేరు మొత్తం ఎగతట్టి దరిదాపు విజయవాడ సగం మునిగింది.
అవును.
అక్కడనే రిటైన్ వాల్ లేక మునిగింది. ఇక్కడనే అసలు టౌన్ నుంచి లాగూన్స్ ఏర్పడ్డాయి, వాటర్ లాగూన్స్, బయటికి పోలేదు. ఒక టౌన్లోకి వచ్చిన నీళ్లు బయటికి పోలేదంటే దాని అర్థం ఏమిటి? ఖచ్చితంగా నాలాలు మూసేయబడాయని అర్థం.
అవును అవును.
నాలాలు మూసేస్తేనే, నాలాలు ఆక్రమిస్తేనే బయటికి పోవు, బజార్లు ఎగతట్టి ఉంటాయి. కాబట్టి ఇవాళ ఖచ్చితంగా కాకతీయుల యొక్క చైన్ సిస్టమ్ ఫెయిల్ చేసిర్రు, నిజాం చేసిన ప్రయత్నాన్ని ఫెయిల్ చేశారు. తర్వాత ఆక్రమణలు నిజమే ఒక్క దాంట్లో కూడా జరగలేదు కానీ, ఒకసారి brs గవర్నమెంట్లో జరగలేదు కానీ brs గవర్నమెంట్
అఫ్ కోర్స్ దశల వారీగా వచ్చినాయి.
వచ్చేవరకల్లా ఒక మంచి కమర్షియల్ యాక్టివిటీ వచ్చేది, భూముల వాల్యూ పెరిగినాయి. పెరిగే వరకల్లా ఆక్రమణలు స్పీడప్ అందుకున్నాయి.
అవును.
మీరు కనుక ఒకవేళ లెక్క బయట తీస్తే 2010 నుంచి ముందు జరిగినటువంటి ఆక్రమణలు ఎన్ని ఉన్నాయో 10 నుంచి 14 ఈ 14 ఏళ్ళ జరిగినటువంటి ఆక్రమణలు అన్నీ ఉంటాయి. అది రాజకీయ డిమార్కేషన్ చేయట్లే నేను. కమర్షియాలిటీ పెరిగింది, ప్లాట్ల విలువ పెరిగింది, గ్రామాల్లో 30 లక్షల ఎకరం వరకల చెరువులని బుడబోసి వెనక చెరువులన్నీ బుడబోసి పొలాలు చేసుకుంటారు. అట్లా అక్కడ బఫర్ జోన్లన్నీ ఆక్రమణకు గురైనాయి. టౌన్లన్నీ మొత్తం బడాబాబులంతా బఫర్ జోన్లు ఆక్రమించుకుని కట్టడి కట్టేశారు. కాబట్టి ఇవాళ రాజకీయ పార్టీలు మీరు చూడండి, అంతా కూడా ద్విభాష. హైడ్రా చాలా మంచిది, మేము దాన్ని కాదంటలే అని ఒక ఆయన స్టేట్మెంట్ పెట్టాడు.
అవును
మీ వాళ్ళది ఎక్కువ కొట్టేది ఏంది, మా వాళ్ళది కూడా, మా వాళ్ళది ఎక్కువ కొట్టేది మీ వాళ్ళది ఏంటంటే ఇంకొక ఆయన.
అవును
ఇంకో నాయకుడు హైడ్రా మంచిదే, మా మతంలో ఎక్కువ కడుతున్నారండి, మీ మతంలో ఇంకో మతంలో ఎందుకు కొలగట్టలేదు, ఇంకో డైమెన్షన్.
అవును.
ఇంకొక రాజకీయ నాయకుడు హైడ్రా మంచిదే కానీ అక్కడి నుంచి మొదలుపెట్టి ఇక్కడి నుంచి ఎందుకు మొదలు పెడితే ఇంకొక ఆయన అంటాడు. అసలు ఒక ఏడాది నడవనియండి, ఏడాది నడిచిన తర్వాత ఏవేవైతే పొలిటికల్